హలో అండి, welcome back to our channel Bhanu Recipes వీడియోలో సగ్గుబియ్యంతో ఈజీగా క్విక్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే వడియాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. పది పదహైదు నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత టేస్టీగా చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వీటికి ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎండబెట్టుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఈ సగ్గుబియ్యం వడియాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఏదైనా కప్తో సగ్గుబియ్యంని తీసుకోండి. ఇక నేను ఒక చిన్న కప్తో సగ్గుబియ్యంని తీసుకుంటున్నా. ఇలా తీసుకున్న సగ్గుబియ్యంని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని వీలైనంత ఫైన్గా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా వీలైనంత మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా సగ్గుబియ్యం పౌడర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యంని తీసుకున్నారో అదే కప్పుతో మాత్రమే నీళ్ళని వేసుకోండి. ఫస్ట్ ఇక్కడ నేను రెండు కప్పుల వరకు నీళ్ళని వేసి ఒకసారి అంతా కలిపి చూస్తున్నా. ఇలా అంతా ఉండలు కట్టకుండా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడే మీకు ఈ మిశ్రమం అనేది కాస్త చిక్కగా అవుతుంది. సో ఇక్కడ చాలా చిక్కగా అయిపోయింది కాబట్టి మరో కప్పు వరకు నీళ్ళని వేస్తున్నా. టోటల్గా ఇందులో నేను మూడు కప్పుల వరకు నీళ్ళని వేస్తున్నా. ఇలా నీళ్ళు వేసిన తర్వాత మరొకసారి బాగా కలిపి తీసుకోవాలి. సో ఇలా కలిపిన మిశ్రమం అనేది ఈ కన్సిస్టెన్సీలో, అంటే కాస్త పల్చగా ఉండే విధంగానే కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలుపుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కనుంచుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పుగున్న గిన్నెను పెట్టుకుని అందులోకి అదే కప్పుతో ఒక ఐదు కప్పుల వరకు నీళ్ళని వేసుకోండి. సో సగ్గుబియ్యం పౌడర్లోకి మూడు కప్పులు, అలాగే ఈ గిన్నెలోకి ఐదు కప్పులు, టోటల్గా ఒక కప్పు సగ్గుబియ్యంకి ఎనిమిది కప్పుల వరకు నీళ్ళు అనేవి పడతాయి. సో ఐదు కప్పులు నీళ్ళు ఇందులోకి వేసుకొని ఫస్ట్ ఈ నీళ్ళని బాగా మరగనివ్వండి. ఇలా నీళ్ళు బాగా వేడైన తర్వాత మాత్రమే మనం కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమంని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అంతా కలిసేలా మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలాగే ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ కుక్ చేసుకోండి, అప్పుడే ఉండలు కట్టకుండా ఉంటుంది. సో ఇలా వైట్గా ఉండే మిశ్రమం అంతా బాగా ఉడికిన తర్వాత వాటర్ ఏ కలర్లో ఉంటాయో ఆ విధంగా ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. అప్పుడే మనకు ఈ సగ్గుబియ్యం అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఒక పది నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి. సో వైట్గా ఉండే కలర్ అంతా మనకి ఇలా ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. అప్పుడు మనకు చక్కగా సగ్గుబియ్యం పౌడర్ అనేది ఉడికినట్టు. అలాగే కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నా చూడండి, ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. జస్ట్ ఒక ఎనిమిది పది నిమిషాల్లోపే మనకు చక్కగా ఉడికిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు ఉప్పు అయితే నేను చూపించిన క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయకండి, ఒడియాలకి ఉప్పు అనేది ఎక్కువగా పట్టదు. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఐదారు పచ్చిమిర్చిని కాస్త కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలి.
ఇక నేను ఐదారు పచ్చిమిర్చిని మిక్సీకి వేసి ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి వేస్తున్నా. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకుంటూ మరో రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ ఒక మూడు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. చల్లారిన తర్వాత మరి కాస్త గట్టిగా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఫ్యాన్ కింద పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇక నేను పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నా చూడండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇది మరి కాస్త చిక్కబడింది. సో ఈ వడియాలు అనేవి మీరు పాలిథిన్ కవర్ మీదైనా పెట్టుకోవచ్చు, లేదా కాటన్ క్లాత్ మీదైనా పెట్టుకోవచ్చు. ఇక నేను పాలిథిన్ కవర్ మీద పెట్టి చూపిస్తున్నా. మీరు నాలాగా కవర్ మీద పెడుతున్నట్టయితే పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పెట్టుకోవాలి. ప్లాస్టిక్ కవర్ మీద కాబట్టి ఖచ్చితంగా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వడియాలాగా పెట్టుకోండి. అదే మీరు కాటన్ క్లాత్ మీద పెట్టుకున్నట్టయితే కాస్త వేడిగా ఉన్నప్పుడే వడియాలు అనేవి పెట్టుకోవచ్చు. సో ఇలా మీరు ఫ్యాన్ గాలి కింద ఇంట్లోనే నేను చూపించిన విధంగా కవర్ మీద వడియాలను పెట్టేసుకుని ఒక రోజంతా అలానే ఉంచేసేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు ఫ్యాన్ గాలి కిందే వడియాలని బాగా ఆరనివ్వండి. ఒక రోజంతా పూర్తిగా ఆరిన తర్వాత చూపిస్తున్న చూడండి, వడియాలనేవి ఇలా కవర్ నుంచి ఈజీగా వచ్చేస్తాయి. మనకు వడియాలనేవి కూడా చక్కగా ఆరిపోయాయి చూడండి. ఇలా అంటే మనకు ఈజీగా వచ్చేస్తాయి. అదే మీరు క్లాత్ మీద పెట్టుకున్నట్టయితే క్లాత్ రివర్స్ చేసి కొద్దిగా నీళ్లు చిలకరించి తర్వాత వడియాలను తీసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇలా మనం కవర్ మీద పెట్టుకున్నట్టయితే జస్ట్ ఒక ఐదు నిమిషాల్లోనే ఈ వడియాలన్నీ తీసేసుకోవచ్చు. సో ఇలా వడియాలన్నీ తీసుకున్న తర్వాత మీరు ఎక్కువ రోజుల పాటు ఇవి స్టోర్ చేసుకున్నట్టయితే, అంటే ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసి సంవత్సరం అంతా నిల్వ చేసుకునే పాటు అయితే వీటిని ఒక మూడు నాలుగు గంటల పాటు ఎండలో ఎండపెట్టుకోవచ్చు. సో ఇలా బాల్కనీలో అయినా లేక ఇంట్లో అయినా ఎక్కడైనా ఎండ తగిలే ప్లేస్లో మరో మూడు నాలుగు గంటల పాటు ఎండలో ఎండపెట్టుకోండి. సంవత్సరం పాటు బూజు అనేవి రాకుండా చక్కగా నిలువ ఉంటాయి. ఇలా ఎండపెట్టుకున్న వీటిని నూనెలో వేయించి చూపిస్తున్నా చూడండి. ఆయిల్లో వేయగానే చక్కగా పొంగుతూ చాలా చాలా క్రిస్పీగా సగ్గుబియ్యం వడియాలు అనేవి వచ్చాయి. సేమ్ ఇదే విధంగా వడియాలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా చక్కగా వచ్చాయి వడియాలు. బాగా పొంగుతూ నోట్లో వేసుకోగానే కరిగిపోతూ అలాగే బాగా క్రిస్పీగా వచ్చాయి. తప్పకుండా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఎలాగో ఇంట్లో పెట్టుకునే పనే కాబట్టి అన్ని వడియాలు ఒకేసారి కాకుండా ఒక కేజీ సగ్గుబియ్యం తీసుకున్నట్టయితే మూడు నాలుగు రోజుల పాటు వీటిని వడియాల్లాగా పెట్టుకోవచ్చు. ఇంట్లోనే కాబట్టి చక్కగా ఫ్యాన్ గాలి కింద ఒక రూమ్లో పెట్టేస్తే చక్కగా ఎండిపోతాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.